ఎలుక కష్టం ఎవరికి తెలుసు? అది కొరికితేనే బతుకుతుంది. దాని కోరపళ్ళు రోజు 0.4 మిల్లీమీటర్లు పెరిగి చిట్టెలుక కోరపళ్ళు ఏదో ఒకటి కొరుకుతూ అరగదీసుకుంటూనే అది బతకాలి. పెరిగే ప్రాణాలకి ముప్పు అనమాట. అందుకే అన్నీ కొరుకుతూ ప్రతి చోట విధ్వంసం చేస్తుంటుంది అనమాట. ఏడాదికి తినేది 10 కిలోలు, నష్టపరిచేది 100 కేజీలు. మూషికాలతో దేశంలో 25% పంట నష్టం జరుగుతుందన్నమాట. ఇది మూషికాల యొక్క గురించి. దేశంలో వరి, గోధుమ పంటను ఎలుకలు ఏటా 5 నుంచి 15% నష్టం కలిగిస్తున్నాయి. ఇతర అన్ని పంటలను కలిపితే నష్టం సుమారు 25% వరకు ఉంటుంది. ఎలుకల కారణంగా కాలిఫోర్నియాలో $504 మిలియన్ పంట నష్టం జరిగినట్టు Department of Food and Agriculture National Wildlife Research Centre అంచనా వేసింది. ప్రపంచవ్యాప్తంగా 84 రకాల ఎలుకలున్న 18 రకాల మూషికాలు పెద్ద ఎత్తున నష్టం కలిగిస్తున్నట్టు. ఒడిశాలోని 4 గ్రామాల్లో ఎలుకలు 3.6 టన్నుల ఆహార ధాన్యాలను నాశనం చేసినట్టు తేలింది. దుకాణంలో, గోడౌన్లో ఎలుకలు దాచిన ఆహార పదార్థాలను వెలికి తీయగా ఒక్కో చోట 16 నుంచి 21 కిలోలు గుర్తించారు. సుమారు ఏడాదిన్నర నుంచి 2 ఏళ్ల పాటు జీవించే గోధుమ రంగు ఎలుకలు 21 రోజుల్లోనే 10 నుంచి 14 పిల్లలను పెడుతుంది. ఇవి 4-5 వారాల్లోనే పరిపక్వ దశకు చేరి సంతానోత్పత్తి సిద్ధమవుతాయి. ఎలుకలు జతకడితే ఏడాదిలో వాటి సంతానం 1000 దాటిపోతుందన్నమాట. ఇండోనేషియాలో 17%, థాయిలాండ్లో 7%, వియత్నాంలో 10 నుంచి 35%, మలేషియాలో 5%, ఫిలిప్పైన్స్లో 5% ఎలుకల వల్ల నష్టం జరుగుతుందన్నమాట, పంట నష్టం. ఎలుకలు సృష్టించే విధ్వంసం గురించి అందరికీ తెలిసిందే. ప్రతిదీ కొరికేస్తూ బోలెడు నష్టాన్ని కలిగిస్తుంటాయి. చిట్టెలుకలు ఉండే 2 కొరుకుడు దంతాలు రోజు 0.4 మిల్లీమీటర్ల చొప్పున పెరుగుతాయట. దీనివల్ల కోరపళ్ళను అవి ఎప్పటికప్పుడు అరగదీయాల్సిందే. లేదంటే ఆ ఎలుకలు దవడలను చీల్చుకుని బయటకు రావడంతో ఆహారం తినలేవట. దీంతో తిండి లేక ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వస్తుంది. అందుకే అవి బతకాలంటే నిరంతరం దేన్నైనా కొరుకుతూ ఉండాలి. అయితే దానివల్ల జరుగుతున్న నష్టం మాత్రం అపారం. తినడానికి పనికి రాకుండా బలమైన విద్యుత్ తీగలు, ప్లాస్టిక్ వస్తువులు సైతం అవి కొరికేస్తాయి. చిట్టెలుకలు తీసుకున్న ఆహారం రోజుకు 28 గ్రాములే, కానీ అవి కలిగించే నష్టం మనకు తెలిసిందే. అమెరికాలో 19 నుంచి 21 బిలియన్ డాలర్ల పంట నష్టం జరుగుతుందని లెక్కట్టారు. అమెరికాలో ఏటా 21 బిలియన్ డాలర్ల ఎలుకల వల్ల పోతుంది. తమ శరీర బరువులో దాదాపు 20% వరకు ఆహారంగా తీసుకుంటాయని ఇంటర్నేషనల్ చెప్తున్నారు. ఒకేసారి కాకుండా రోజుకు 3-4 సార్లు తింటాయి. ఎలుకలు ఏడాదిలో 10 కేజీలు ఆహారం తీసుకుంటే అవి కొరికి నాశనం చేసే పంట దాదాపుగా 100 కిలోలు ఉంటుంది. ఇదే అనమాట ఎలుకలు చేసే విధ్వంసం ప్రపంచానికి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.